అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతికి గుంటూరు సిటీకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటే కనుక కమర్షియల్గా కూడా యూజ్ అవుతుంది. ఫ్యూచర్లో ఏ విధంగా వాడుకోవడానికైనా ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుందన్నమాట. ఇది మొత్తంగా రెండు వేల అరవై ఐదు గజాలకి సేల్కి వచ్చిందనమాట అండి ఈ ఓపెన్ ల్యాండ్ అనేది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నుంచి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేని ఆనుకుంటూ గుంటూరు టు పొన్నూరు రోడ్లో జీవీఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర రెండు వేల అరవై ఐదు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. మొత్తంగా రెండు వేల తొమ్మిది వందల గజాలన్నమాట. ఇది రోడ్డు ఎక్స్టెన్షన్లో కొంచెం ల్యాండ్ అనేది పోయిందనమాట. మిగతా ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. గజాల చొప్పున చూసుకుంటే గజం తొమ్మిది వేల ఏడు వందల చొప్పున సేల్కి వచ్చింది. సెంట్లలో చూసుకుంటే కనుక నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు అనమాట సెంట్ వచ్చేసి. మొత్తం ప్రాపర్టీ మొత్తం కూడా రెండు వేల తొమ్మిది వందల మూడు గజాలు రెండు కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే పొన్నూరు రోడ్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది ప్లాట్స్గా కూడా డివైడ్ చేసుకొని యూజ్ చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుంది అనమాట. అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసి యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. రెసిడెన్షియల్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకొని యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇది ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవడానికైనా చాలా బాగుంటుంది అనమాట. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.